ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజు రోజుకు రోజు రోజుకు ఎంతటి పతనావస్థకు వెళ్ళిపోతున్నాయో, ఎంతటి వరిష్ఠ సమాజాన్ని తయారు చేసే దిశగా రాజకీయాలు అరే ఇక ఇంతకు మించి దిగజారడానికి లేవు అన్న ప్రతిసారి రాజకీయాలు, వాటికి మద్దతు ఇచ్చే మీడియా అనుకోండి, ఏ స్థాయికి దిగజారిపోతున్నాయో మనం చెప్పక్కర్లేదు. మొత్తం ఇమిడి ఉన్నది వాళ్ళ సొంత ప్రయోజనాలు, స్వార్థ ప్రయోజనాలు తప్ప ఉమ్మడిగా సమాజ ప్రయోజనాలు కానీ ప్రజల ప్రయోజనాలు కానీ ఏముండవు. అసలు ఇప్పుడు మనం చాలాసార్లు మాట్లాడుకున్నదే, ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం నాకు ఒక ఇద్దరిని చూస్తే భయం వేస్తుంది. నాకు ఒక ఇద్దరిని చూస్తే, ఇద్దరు బాగా పేరున్న వాళ్ళే, ఆ పేరు చెబితే అందరు రాష్ట్రం అంతా గుర్తుపట్టే వాళ్ళే. ఆ ఇద్దరిని చూస్తే సీరియస్లీ నాకు భవిష్యత్తు రాజకీయాల మీదనే కాకుండా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మీద కూడా నాకు చాలా చాలా భయం వేస్తుంది. ఎందుకని? సరే, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయారు, chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు. సరే, chandrababu sir దిగిపోయి జగన్ సార్ అవుతారా, లేకుంటే chandrababu sir continue అవుతారా, లేకుంటే ఇంకొకరు వస్తారా, ఎవరైనా కానివ్వండి, ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్న వాళ్ళు ప్రజల బాగోగులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ జీవన ప్రమాణాల మెరుగుదల కోసం అని చెప్పి పాలన చేసుకుంటుండాలి. ఎవరన్నా ఉండనియండి, అల్టిమేట్గా ప్రజా ప్రయోజనాల కోసమే పనిచేయాల్సి ఉంటుంది. భవిష్యత్తు మరీ ముఖ్యంగా పేదల ప్రయోజనాల కోసం ఏ ప్రభుత్వమైనా కనుక ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విధంగా చేసుకుంటూ పోతే మద్దతు ఇచ్చే వాళ్ళు ఇస్తారు, విధానాలతో వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకిస్తారు. అయితే ఇక్కడ నాకు ఇద్దరిని చూస్తే భయంకరంగా భయం వేయడానికి కారణం ఏంటి అంటే, ఆ ఇద్దరికి ఏదో ఒక దొంగదారిలోనో అడ్డదారిలోనో లేకుంటే మరో దారిలోనో మరింత ఏమైనా కనుక పొలిటికల్గా బలం దొరికితే, వాళ్ళు ఏమైనా రాజకీయంగా మరింత బలపడితే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటా అని చెప్పి చాలా భయం వేస్తుంది. ఇద్దరిని ప్రధానంగా ఎక్కువగా కాసింత సబ్జెక్ట్ ఉండదు, మాట మీద నిలకడతనం ఉండదు, ఫెయిర్ పాలిటిక్స్ ఉండదు, విషయ పరిజ్ఞానం ఉండదు, ఏ విషయం మీద ఎట్లా మాట్లాడాలో కనీస అవగాహన ఉండదు. అన్ని గాలి మాటలు, గాలి కబుర్లు, గాలి ముచ్చట్లు, కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషం, విద్వేషం, అక్కసు, ఉన్మాదం నాయకులుగా చలామణి అవుతున్నటువంటి ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఉన్నవి మొత్తం కుళ్ళు, కుతంత్రం, ఉన్మాదం, విద్వేషం, ద్వేషం, విషం, అక్కసు.
ఇటువంటి వాళ్ళు వాళ్ళని అభిమానించే వాళ్ళలో పూర్తిగా నింపేస్తున్నది ఇదే. వీళ్ళిద్దరికీ దేని మీద స్టాండ్ ఉండదు. అసలు ఒక ఐడియాలజీ అనే మాటే వాళ్ళకి తెలియదు. రాజకీయాల్లో వాళ్ళు ఎందుకున్నారంటే ఆ కుళ్ళు కుతంత్రాలు, కుతంత్రం కదా పక్కన పెడితే కుళ్ళు, విద్వేషం, అక్కసు ప్రదర్శించడం కోసం. చాలా అసహ్యం అనిపిస్తుంటుంది ఆ ఇద్దరిని చాలాసార్లు చూస్తే. ఆ ఇద్దరిని చాలాసార్లు చూస్తే అసహ్యం అనిపిస్తూ ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండి ఎంత ప్రమాదకరంగా రాజకీయాలను తయారు చేస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళు బలపడితే రాష్ట్రం పరిస్థితి ఏంటి? సరే, వాళ్ళు బలపడతారో లేదో, ఉన్నంతలో ఎంతమంది వాళ్ళు ఎంతమందిని వీళ్ళు ఉన్మాదులుగా తయారు చేస్తున్నారు, ఎంతమందిని వీళ్ళు కలుషితం చేస్తూ ఉన్నారు. నోరు తెరిస్తే అక్కసు, నోరు తెరిస్తే కుళ్ళు, నోరు తెరిస్తే అబద్ధాలు, అడిగేస్తే నిలకడతనం ఉండదు. ఇంత నీచమైన మనుషులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయ భవిష్యత్తు ముఖ చిత్రం ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పి తలుచుకుంటే నిజంగా చాలా చాలా భయం వేస్తుంది.